శ్రీ సత్యసాయి జిల్లా అమడగూరు మండల కేంద్రంలోని సోమవారం అంగన్వాడీ కేంద్రంలో లబ్ధిదారులకు సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి గర్భవంతులు, బాలింతలు, ఆరు నెలల నుండి ఆరు సంవత్సరాల పిల్లలు, తల్లిదండ్రులు హాజరు కావడం జరిగింది. ఈ సందర్భంగా అంగన్వాడీ కార్యకర్త రమాదేవి మాట్లాడుతూ డిసెంబర్ పన్నెండవ తేదీ నుండి జనవరి ఇరవయో తేదీ వరకు నిరావాధిక సమ్మెలో ఉండి తిరిగి జనవరి ఇరవై రెండవ తేదీ నుంచి విధుల్లోకి చేరి అంగన్వాడీ కేంద్రంలో ఉన్నటువంటి పౌష్టికాహారం స్టాక్ను లబ్ధిదారులకు అందించడం జరిగిందని పేర్కొన్నారు. ఈ అంగన్వాడీ కేంద్రానికి పూర్తి స్థాయిలో స్టాక్ వచ్చినప్పుడు గర్భవతులకు, బాలింతలకు నెలకు మూడు కేజీల బియ్యం, ఒక కేజీ పప్పు, ఐదు వందల ఎంఎల్ నూనె, ఇరవై ఐదు గ్రాముల ఐదు లీటర్ల పాలు వైఎస్ఆర్ కిట్లు పంపిణీ చేయడం జరిగిందని పేర్కొన్నారు. ఆరు సంవత్సరాల నుండి మూడు సంవత్సరాల పిల్లలకు బాలామృతం రెండు వేల ఐదు వందలు ప్యాకెట్లు, ఇరవై ఐదు గుడ్లు, రెండు పాయింట్ ఐదు లీటర్ల పాలు ఇవ్వడం జరిగిందని, ప్రీ స్కూల్ పిల్లలకు ఫిరోజ్ డెబ్బై ఐదు గ్రాముల చొప్పున బియ్యం, పదిహేను గ్రాముల పప్పు, ఐదు గ్రాముల నూనెతో మెనూ పంపడం జరిగిందని, ప్రతిరోజు వంద ఎంఎల్ పాలు ఉడికించిన గుడ్డు ఒకటి ఇవ్వడం జరుగుతుందని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ కార్యకర్త రమాదేవి, ఆయా గంగాదేవి, పిల్లలు, తల్లిదండ్రులు, గర్భవతులు, బాలింతలు తదితరులు పాల్గొన్నారు.
తల్లిదండ్రులు కూడా అందరికీ నమస్కారము. మేము డిసెంబర్ పదకొండు వరకు స్కూల్ నిర్వహించి డిసెంబర్ పన్నెండు నుంచి నిరవధిక సమ్మెలోకి పోయినాం. అది మీకు అందరికీ తెలుసు. నిరవధిక సమ్మె అంటే అసలు స్కూల్ ఓపెనే చేయకోకుండా మా సమస్యలు తీరేంత వరకు మేము అక్కడే ఉండి పోరాడుకునేదన్నమాట. దానివల్ల మేము నలభై రెండు రోజులు స్కూల్ ఓపెన్ చేయడం జరగలేదు. ఆ డిసెంబర్ నెలలో మాకి స్టాకు సంబంధం లేదు టీచర్స్కి. ఇప్పుడు మేము జనవరి ఇరవయో తేదీ జాయిన్ అయినాం. ఇరవై ఒకటి ఆదివారం వచ్చింది. ఇరవై రెండో తేదీ నుంచి ప్రీ స్కూల్ నిర్వహిస్తున్నాం. ఈ ఇరవై రెండో తేదీ నుంచి నిర్వహిస్తున్నప్పుడు మాకి అధికారుల ఆదేశాల మేరకు మా మేడం వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి ప్రీ స్కూల్ కూడా ఒకటో తేదీ నుంచి ఇరవయో తేదీ వరకు ఉన్న స్టాక్ని, అంటే మీకు డిసెంబర్ పన్నెండుకు మీరు ఏమేమి స్టాక్ అయితే స్కూల్లో పెట్టి పోయింటారో ఆ స్టాక్ని వాళ్ళకు రోజు ఖర్చుకు రోజుకు డెబ్బై ఐదు గ్రాముల పిల్లోనికి బియ్యము వండేదానికి, పదహైదు గ్రాములు పప్పు వండేదానికి, ఐదు గ్రాముల నూనె వండేదానికి, ఆ లెక్కన రోజుకి ఎన్ని రోజులకి ఇరవయో తేదీ వరకు వాళ్ళకు ఎన్ని వస్తే అన్ని అన్ని ఇచ్చేసేయండి అమ్మా అని చెప్పినారు. జనవరిలో మేము వచ్చిన తర్వాత ఆ నెలలో ఏమైతే ఫుడ్ వచ్చిందో దానిని టీహెచ్ఆర్ కింద గర్భవతులకు, బాలింతలకు ఆరు నుంచి మూడులకు యథావిధిగా మేము ఎట్లిస్తాంటిమో ముందు అదే విధిగా ఇచ్చేసేయండి అని చెప్పినారు. దానికోసమని మాకు నిన్నటి వరకు రికార్డులు రాసేది కానీ స్కూల్లో క్లీన్ చేసుకునేది కానీ ఈ పనుల వల్ల మేము నిన్నటి వరకు మేము స్టాక్ ఇవ్వలేదు. ఇంకా ఇంతవరకు ఈ రోజు అన్ని ఇచ్చేద్దామనే ఉద్దేశంతో అందరికీ కాల్ చేసి పిలిచినాను. మనకు వచ్చిన స్టాకు జనవరిలో అయితే ఏం రాలేదు. డిసెంబర్లో నేను అది కూడా చెప్పేస్తాను మీకు. ఇరవై కేజీల ఐదు వందల యాభై గ్రాములు బియ్యం ఉండింది ఇక్కడ మేము పోయే రోజుకి. బాగా అందరూ గుర్తుపెట్టుకోండి. పప్పు వచ్చి నాలుగు కేజీల ఏడు వందల పది గ్రాములు ఉండింది. నూనె వచ్చి రెండు కేజీల సున్నా డెబ్బై గ్రాములు ఉండింది. గుడ్లు వచ్చి అరవై రెండు గుడ్లు, పాలు పద్నాలుగు లీటర్ల ఎనిమిది వందల మిల్లీలు ఉన్నాయి.
ఈ స్టాక్ని జనవరిలో అయితే బియ్యం రాలేదు, పప్పు రాలేదు, నూనె రాలేదు జనవరిలో. ఎందుకంటే మేము తంబు వేస్తేనే అక్కడ వస్తుంది. మహిళా పోలీస్కి ఒప్పించినారు, వాళ్ళు తంబు వేయలేదు. తంబు వేయకపోవడం వల్ల మనకి స్టాక్ అయితే ఏమీ రాలేదు. స్టోర్ నుంచి వచ్చే స్టాక్ అయితే ఏం రాలేదు. అక్కడి నుంచి వచ్చే స్టాక్ అయితే మనకి బాలామృతము ఇరవై ఆరు ప్యాకెట్లు వచ్చినాయి, పాలు వచ్చి నూట ముప్పై లీటర్లు వచ్చినాయి మనకి. తర్వాత అదే స్టాకే ఇప్పుడు డిసెంబర్కి మనకి నిల్వ ఎంతైతే ఉందో ఇరవై కేజీలు ఐదు వందల యాభై గ్రాములు బియ్యము అవన్నీ కలిపి ఆ వచ్చిన దాంట్లో నాలుగు రోజులు పిల్లలకు వండి పెట్టినాము. ఇప్పుడు ఉన్న స్టాక్ని మేడం వాళ్ళ ఆదేశాల మేరకు ఉండే స్టాక్ని ఎంతెంత వస్తుందో డివైడ్ చేసినాను. ఆ ఆ స్టాక్ని ఇప్పుడు మీకు అందరికీ ఇచ్చేయడం జరుగుతుంది. అదొకటి. గర్భవతులు బాలింతలకి ఇక్కడ నెలకి మూడు కేజీలు బియ్యము అందరూ తీసుకుపోతున్నారు కదమ్మా, గుర్తుందా? నెలకి మూడు కేజీలు బియ్యం, ఒక కేజీ పప్పు, ఐదు వందల మిల్లీలు అర్ధ లీటర్, ఐదు వందల మిల్లీలు అంటే అర్ధ లీటర్ ఆయిల్ గర్భవతులకి బాలింతలకి, ఇరవై ఐదు గుడ్లు, ఐదు లీటర్లు పాలు ఇవ్వడం జరుగుతుంది. ఆ దాంట్లో ఇప్పుడు వీళ్ళకి వైఎస్ఆర్ కిట్టు జనవరిలో రాలేదు ఎవరికి, గర్భవతులు బాలింతలకి. ఈ నెలలో ఇరవై తొమ్మిదో తేదీ అంటే ఈ రోజు వస్తుందన్నారు. వచ్చిన తర్వాత అది కూడా ఇచ్చేస్తాము. ఇప్పుడున్న స్టాక్ని మీ అందరికీ ఇస్తాను. ఇది అందరికీ తెలియజేస్తానా.
ఏ పెళ్లి కొడుకు అయిపోయినారు, అడుక్కొని అడుక్కొని సాలైపోతుంది మీకు.
పిల్లలు ఉండరు లేక పెళ్ళి మూడేళ్ళు.
పోండి పోండి నాటి పోండి.
అన్నిసార్లు చెప్పించుకోకూడదు, అన్నిసార్లు చెప్పించుకోకూడదు పాప.
కూర్చోండి అంటే ఏం చేయాలి? పోండి రండి, కుర్చీలు ఉండే కూర్చోపోండి అంటే పోనే పోరు ఇటు వరకు.
ఇప్పుడు పెళ్లి కొడుకు లేవు మీరు ఏమన్నా
చూడు, ఇట్లా పోని అడుకుంటున్నారు
మళ్ళా
వాళ్ళు
పసుపు పెట్టాలి.
స్టార్ట్
ఈ పిల్లలు ఈ పిల్లలు
పెళ్లి కొడుకులని కాదు,
పిల్లలు ఉన్నారని లేక.
అడుక్కుంటా అడిగి కూర్చోపోయా అని.
పెద్దోళ్ళని గౌరవించి వాళ్ళు ఉండేది. మనం మీరు అర్థం చేసుకోవాలా.
ఆ మాట చెప్పనన్నా చెప్పాలా?
అట్లా మనము ఆ, కూర్చుండేదానికి మొమాట పడుతున్నారు.
పెద్దోళ్ళు అందరూ ఉన్నారు, నేను కూర్చుంటే బాగాలేదు, నేను ఉంటానక్క అన్నా చెప్తే అర్థమవుతుంది.
ఏమంత అమెరికా వాళ్ళు
నువ్వు ఎట్లయినా పెద్దదానవు కదా, నేను కూడా చిన్న
ఏం పెద్ద
సరే ఉండుకా, ఒక నిమిషం మాట్లాడేస్తానా.
పెద్దవాళ్ళు అని చెప్పి పెద్దవాళ్ళు కింద కూర్చోకుండా మీరు పైన కూర్చుంటే ఎట్లా
ఎట్లప్ప.
ఆ మాట వస్తుందనే నేను చెప్పింది.
చెప్పు.
ఇటుకొచ్చేసిన మన లబ్ధిదారులు అంటే గర్భవతులు, బాలింతలు, ఆరు నుంచి మూడు సంవత్సరాల పిల్లల తల్లులు మరియు ప్రీ స్కూల్ తల్లులు, తల్లిదండ్రులు కూడా అందరికీ నమస్కారము. మేము డిసెంబర్ పదకొండు వరకు స్కూల్ నిర్వహించి డిసెంబర్ పన్నెండు నుంచి నిరవధిక సమ్మెలోకి పోయినాం. అది మీకు అందరికీ తెలుసు. నిరవధిక సమ్మె అంటే అసలు స్కూల్ ఓపెనే చేయకోకుండా మా సమస్యలు తీరేంత వరకు మేము అక్కడే ఉండి పోరాడుకునేదన్నమాట. దానివల్ల మేము నలభై రెండు రోజులు స్కూల్ ఓపెన్ చేయడం జరగలేదు. ఆ డిసెంబర్ నెలలో మాకి స్టాకు సంబంధం లేదు టీచర్స్కి. ఇప్పుడు మేము జనవరి ఇరవయో తేదీ జాయిన్ అయినాం. ఇరవై ఒకటి ఆదివారం వచ్చింది, ఇరవై రెండో తేదీ నుంచి ప్రీ స్కూల్ నిర్వహిస్తాను. ఈ ఇరవై రెండో తేదీ నుంచి నిర్వహిస్తున్నప్పుడు మాకి అధికారుల ఆదేశాల మేరకు మా మేడం వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి ప్రీ స్కూల్ కూడా ఒకటో తేదీ నుంచి ఇరవయో తేదీ వరకు ఉన్న స్టాక్ని, అంటే మీకు డిసెంబర్ పన్నెండుకు మీరు ఏమేమి స్టాక్ అయితే స్కూల్లో పెట్టిపోయింటారో ఆ స్టాక్ని వాళ్ళకు రోజు ఖర్చుకు రోజుకు డెబ్బై ఐదు గ్రాములు పిల్లోనికి బియ్యము వండేదానికి, పదహైదు గ్రాములు పప్పు వండేదానికి, ఐదు గ్రాములు నూనె వండేదానికి, ఆ లెక్కన రోజుకి ఎన్ని రోజులకి ఇరవయో తేదీ వరకు వాళ్ళకు ఎన్ని వస్తే అన్ని అన్ని ఇచ్చేసేయండి అమ్మా అని చెప్పినారు. జనవరిలో మేము వచ్చిన తర్వాత ఆ నెలలో ఏమైతే ఫుడ్ వచ్చిందో దానిని టీహెచ్ఆర్ కింద గర్భవతులకు, బాలింతలకు, ఆరు నుంచి మూడులకు యథావిధిగా మేము ఎట్లా ఇస్తాంటిమో ముందు అదే విధిగా ఇచ్చేసేయండి అని చెప్పినారు. దానికోసమని మాకు నిన్నటి వరకు రికార్డులు రాసేది కానీ స్కూల్లో క్లీన్ చేసుకునేది కానీ ఈ పనుల వల్ల మేము నిన్నటి వరకు మేము స్టాకు ఇవ్వలేదు ఇంకా ఇంతవరకు. ఈ రోజు అన్ని ఇచ్చేద్దామనే ఉద్దేశంతో అందరికీ కాల్ చేసి పిలిచినాను. మనకు వచ్చిన స్టాకు జనవరిలో అయితే ఏం రాలేదు. డిసెంబర్లో నేను అది కూడా చెప్పేస్తాను మీకు, ఇరవై కేజీల ఐదు వందల యాభై గ్రాములు బియ్యం ఉన్నింది ఇక్కడ మేము పోయే రోజుకి. బాగా అందరూ గుర్తుపెట్టుకోండి. పప్పు వచ్చి నాలుగు కేజీల ఏడు వందల పది గ్రాములు ఉన్నింది. నూనె వచ్చి రెండు కేజీల సున్నా డెబ్బై గ్రాములు ఉన్నింది. గుడ్లు వచ్చి అరవై రెండు గుడ్లు, పాలు పద్నాలుగు లీటర్ల ఎనిమిది వందల మిల్లీలు ఉన్నాయి. కట్ చేయమని. ఈ స్టాక్ని జనవరిలో అయితే బియ్యం రాలేదు, పప్పు రాలేదు, నూనె రాలేదు జనవరిలో. ఎందుకంటే మేము తంబు వేస్తేనే అక్కడ వస్తుంది. మహిళా పోలీస్ ఒప్పించినారు, వాళ్ళు తంబు వేయలేదు. తంబు వేయకపోవడం వల్ల మనకి స్టాక్ అయితే ఏమీ రాలేదు. స్టోర్ నుంచి వచ్చే స్టాక్ అయితే ఏం రాలేదు. అక్కడి నుంచి వచ్చే స్టాక్ అయితే మనకి బాలామృతము ఇరవై ఆరు ప్యాకెట్లు వచ్చినాయి, పాలు వచ్చి నూట ముప్పై లీటర్లు వచ్చినాయి మనకి. తర్వాత అదే స్టాకే ఇప్పుడు డిసెంబర్కి మనకి నిలువ ఎంతైతే ఉందో ఇరవై కేజీలు ఐదు వందల యాభై గ్రాములు బియ్యము అవన్నీ కలిపి ఆ వచ్చిన దాంట్లో నాలుగు రోజులు పిల్లలకు వండి పెట్టినాము. ఇప్పుడు ఉన్న స్టాక్ని మేడం వాళ్ళ ఆదేశాల మేరకు ఉండే స్టాక్ని ఎంతెంత వస్తుందో డివైడ్ చేసినాను. ఆ ఆ స్టాక్ని ఇప్పుడు మీకు అందరికీ ఇచ్చేయడం జరుగుతుంది. అదొకటి. గర్భవతులు బాలింతలకి ఇక్కడ నెలకి మూడు కేజీలు బియ్యము అందరూ తీసుకుపోతున్నారు కదమ్మా, గుర్తుందా?
తీసుకో.
నెలకి మూడు కేజీలు బియ్యం, ఒక కేజీ పప్పు, ఐదు వందల మిల్లీలు అర్ధ లీటర్, ఐదు వందల మిల్లీలు అంటే అర్ధ లీటర్ ఆయిల్ గర్భవతులకి బాలింతలకి, ఇరవై ఐదు గుడ్లు, ఐదు లీటర్లు పాలు ఇవ్వడం జరుగుతుంది. ఆ దాంట్లో ఇప్పుడు వీళ్ళకి వైఎస్ఆర్ కిట్టు జనవరిలో రాలేదు ఎవరికి, గర్భవతులు బాలింతలకి. ఈ నెలలో ఇరవై తొమ్మిదో తేదీ అంటే ఈ రోజు వస్తుందన్నారు. వచ్చిన తర్వాత అది కూడా ఇచ్చేస్తాము. ఇప్పుడున్న స్టాక్ని మీ అందరికీ ఇస్తాను, ఇది అందరికీ తెలియజేస్తానా.